హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం. శనివారం మీద మన మిర్చి మార్కెట్ యార్డ్లో పరిస్థితులు అయితే ఈ వారం వల్ల బాగానే అమ్మకాలు జరిగాయి. కాకపోతే అందరు డౌట్ ఏంటంటే మిర్చి ఎందుకు పెరగట్లేదు, రేట్లు రేట్లు పెరిగితే లేదా అనేది ఒక కాన్సెప్ట్ మీద అందరూ పడ్డారండి. ఇంకా కొత్త ఉన్నాయి, కొత్త వస్తున్నాయి, ఏసీలు ఉన్నాయి, రేట్లు పెరిగితే బాగుండు, ఎందుకు పెరగట్లేదు ఏంది అని చాలామంది సతమతం అవుతున్నారు. ఏసీలో ఉన్నాయి అమ్ముకోవాలా వద్దా, కొత్తవి అమ్ముకోవాలా, కొత్త ఏదో అమ్ముకుంటున్నారులే, అమ్ముకోండి మంచిదే, కాకపోతే ఏదైనా క్లారిటీ కోసం. అయితే ఒక మాట ఏంటంటే, నేను చాలామంది నిన్న మొన్న ఎంక్వైరీ చేస్తే ఎగుమతి వాళ్ళు ఏమన్నారంటే, కొంతమంది రైతులు అనేవాళ్ళు బాగుపడాలంటే తేజాలు వచ్చేసరికి ఇరవై వేలు పైన ఉండాలి, ఇరవై వేలు పైన. మిగతా రకాలన్నీ ఏవి డీలక్స్లు, మిగతా రకాలన్నీ డీలక్స్ ఉంటాయి కదా, number five, super ten, thirty four, three four one, ఇవన్నీ రకాలు వచ్చేసరికి అయితే దాదాపుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వేలు దాకా మార్కెట్ ఉంటే వాళ్ళకి గిట్టుబాటు అయ్యిద్ది, వాళ్ళ కష్టానికి ప్రతిఫలం అయ్యిద్ది అనమాట. ఎందుకంటే ఉదయం లేచిన కానివ్వండి రాత్రి వరకు సాయంత్రం దాకా పొలంలో పనిచేస్తా ఎంతో ఇబ్బందులు పడతారు కాబట్టి వాళ్ళ ఇబ్బందికి ప్రతిఫలాన్ని ఆ రే ఆ ధరకు వాళ్ళకి కడితే బాగుంటుంది. కాకపోతే ఇవన్నీ జరిగేవి కాదు కాదు ఒకప్పుడు ఈ రేట్లు ఉండేవి, అప్పుడు తిన్నారు, బాగానే అనుభవించారు. మరి ఇప్పుడు ఆ రేట్లు లేవు. కాకపోతే ఆ రేట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అనే దానికోసం వీడియో లాస్ట్ దాకా చూడండి, వివరంగా చూడండి, మీకు అర్థమైద్ది క్లారిటీగా. ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వీలైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మరి కొంతమందికి వీడియోని షేర్ చేయండి, తెలుసుకుంటారు. అలాగే ఈరోజు మరి టాపిక్ ఏంటంటే, మెయిన్గా కర్నూలు ఏడి కొత్తవి అయితే మాత్రం డీలక్స్లు అయితే నలభై, నూట నలభై, నూట నలభై ఐదు, నూట యాభై దాకా జరిగిందండి. యాభై ఐదు అరవై అన్నారు, కాకపోతే అది వినలా, విన్నాం కానీ చూడలేదు. ఎక్కువ నూట నలభై ఐదు, నూట యాభై దాకా టాప్ రేటుగా జరిగింది. ఏసీ కూడాను నూట ముప్పై, ముప్పై ఐదు, ఇరవై, ఇరవై ఐదు రూపాయలలో బెస్ట్లు జరిగినాయి అనమాట. కాకపోతే ఈ రకంగా మార్కెట్ ఇవే పదిహేను వేలు వేసిన డీడీలు పద్దెనిమిది వేలు ఉంటే మీరు ఏమనుకుంటారు? అబ్బో మంచి రేటు పోయిన అనుకుంటారా, లేకపోతే ఇంకా పెరిగిద్దని చూస్తారా? ఇంకా పెరిగిద్దని చూస్తారు కానీ అమ్ముకోరు అప్పుడు కూడాను. అర్థమైందా మీకు? పదిహేను వేలు అమ్మిన కాయలు ఇంకా పద్దెనిమిది వేలు ఉన్నా కానీ ఇంక ఇరవై వేలు అయితే బాగుందంట. ఇరవై వేల రూపాయలు ఉన్న రేటుకి ఇంకా ఇరవై వేలు ఉంటే బాగుంది అనిపిస్తుంది, కానీ మీకు మాత్రం అమ్ముకోవాలని మాత్రం అనిపించదు అనమాట. అది ఆలోచన, మన మానవుడు అనే వాళ్ళ ఆలోచన అలాగ ఉండిద్ది. అబ్బో రూపాయి దొరికిన కాడికి ఇంకో రూపాయి దొరికింది బాగున్నాయి, అబ్బో పది రూపాయలతో ఇంకో పది రూపాయలు ఉంటే బాగున్నాయి అనే ఆలోచనే కానీ సార్లే ఈ రేటు మనకు సార్లు అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు ఈ రోజుల్లో మాత్రం. మన కష్టానికి తగ్గ అయితే మాత్రం చెప్పాలంటే ఈ డబ్బులు సాలవు, ఈ రేట్ అయితే సాలదు, నిజమే వాస్తవమేలేండి. ఎందుకంటే ఒక వెయ్యి రెండు వేలు పెంచున్న చాలు, ఏ ఈ పదిహేను వేలు కాయలు పదిహేడు వేలు ఆ రేంజ్లో పోతే చాలు. ఇప్పుడు పదహారు వేలు పదిహేడు వేలు అమ్ముతున్న తేజాలు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేలు దాకా పోతే చాలు, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ ఆశ అయితే లేదు. ఆ రేంజ్లో ఉన్నా సరిపోయిద్దండి. కాకపోతే ఆ టైం రావాలా పోయిద్ది అనే దానికైతే ఇంకో నెల పట్టిద్ది. అది ఇప్పుడు కూడా క్లారిటీ చెప్పలేమన్నమాట, క్లారిటీగా చెప్పలేము. నెల పోతే అప్పుడు ఏమో మారే అవకాశాలు ఉంటాయేమో మార్కెట్, కానీ అంతవరకు ఎవరూ చెప్పలేము. కాకపోతే కొనుగోలు బాగా జరుగుతుంది, సేల్స్ బాగానే ఉంది, అదే రేట్లోనే బాగానే కొంటున్నారు అందరూ. కాకపోతే అది కూడా ఈ వా ఈ వారంలో తేజ డీలక్స్లు కొనలేదు, తేజ మీడియాలు మీడియం బెస్ట్లు జరిగినాయి. పోయిన వారంలో తేజ డీలక్స్లే కొన్నారు, అప్పుడు అందుకే ఒక ఐదు రూపాయలు పెంచి జరిగింది. ఈ వారంలో మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ అడిగారు కాబట్టి అవి కూడా ఉన్న రేట్లోనే సేల్స్ అవుతుంది, అంతేగాని ఇంకా పెంచి రేట్ అయితే ఇంకో అనమాట ఏవైనా కానీ ఏ రకాలు కూడా. అయితే వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా టూ సెవెన్ త్రీ కుబేరాలు ఇవన్నీ కూడా పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా మార్కెట్ నడుస్తుంది. అవి డే డీలక్స్ బెస్ట్ క్వాలిటీలు. మీడియాలు మీడియం బెస్ట్లో పదివేలు పదకొండు వేలు జరుగుతున్నాయి అనమాట, అంతకు మించి అది కూడా అందులో లేదు. ఈ నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం నూట డెబ్బై నూట డెబ్బై ఐదు రూపాయల వరకు జరిగింది ఈ వారంలో మార్కెట్. కొత్తవి డీలక్స్లు లేదంటే నూట నలభై యాభై ఈ మధ్యలో బెస్ట్లు జరిగినాయి. మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే పదివేలు నుంచి పద్నాలుగు వేలు దాకా మార్కెట్ జరిగింది. ఏసీ వచ్చేసరికి కూడా బెస్ట్ రకాలు డీలక్స్ రకాలు కానీ నూట నలభై నుంచి నూట యాభై దాకా మార్కెట్ జరుగుతూనే ఉంది అది డైలీగా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు వచ్చేసరికి కూడా నో మార్కెట్ ఓ పదిహేను వేలు ఉండాలి, పదిహేను వేలు ఉంటే సరిపోయేది. కాకపోతే ఆ రేటు మరి వచ్చిద్దో రాదో కానీ ఇప్పుడు జరుగుతున్న మార్కెట్ వంద నుంచి నూట ఇరవై జరుగుతున్నాయి బెస్ట్ రకాలైన మీడియం డీలక్స్లు కానీ మీడియాలు మీడియం బెస్ట్లు వంద తొంభై తొంభై వంద నూట ఐదు నూట పది జరుగుతున్నాయి. మంచి క్వాలిటీలు అయితే నూట పదిహేను నూట ఇరవై జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే నూట ఇరవై రెండు రూపాయలు వేస్తున్నారు, అంతేగాని అది కూడా పెద్దగా డిమాండ్ లేదు. కాకపోతే అది కూడా డిమాండ్ పదిహేను వేలు దాకా ఉంటే సరిపోయిద్ది. సంగం మిర్చి ఉంది, సంగం మిర్చి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. సంగము చంద్రముఖి కూడాను ఈ రకాలు కూడా పదివేలు నుంచి పదిహేను వేలు దాకా జరిగితే బాగుంటుంది. డీలక్స్ రకాలు పదిహేను వేలు దాకా మార్కెట్ ఉంటే బాగుంటుంది. ఇలాంటివి అయితే పెట్టుబడులు తక్కువ, పెట్టుబడులు ఎక్కువ మాత్రం ఎక్కువే ఉండేది మాత్రం ఇరవై వేలు దాకా ఉంటే మార్కెట్ సరిపోయింది అండి ఎక్కువగా. రేపు వారంలో కూడా ఎలాగుంటుంది ఏంటంటే మాత్రం ముందే ఏది చెప్పలేము. కాకపోతే రేపు వారం కూడా కొనుగోలుదారులు బాగానే వస్తున్నారు, బాగానే కొంటున్నారు. కాకపోతే ఎట్లా ఉండిద్ది అంటే సోమవారం పది తొమ్మిది అయితే కానీ తెలియదు. అందుకే నేను తొమ్మిది వరకు మీకు వీడియో అప్లోడ్ చేయట్లేదు, తొమ్మిది తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం ఎంక్వైరీ చేసి అన్నీ కనుక్కొని ఏదైనా కానీ. ఈ టూ సిక్స్లు కూడా నూట యాభై యాభై ఐదు రూపాయలు ఉన్నాయి కదా. అంతకుముందు ఇవే టూ సిక్స్లు అయితే మాత్రం నూట డెబ్బై నూట ఎనభై జరిగేది. నూట ఎనభై రూపాయలు జరిగినప్పుడు రైతులు అబ్బో నూట ఎనభై పద్దెనిమిది వేలు అమ్ముతుంది, ఇంకొక వెయ్యి రెండు వేలు పెరిగిద్దేమో ఇరవై వేలు అయితే రాసుకున్నారు. అంతే మరి పెరిగిద్దంటే ఇంకా పెరిగిద్దని చూసే వాళ్ళకైనా సరే ఈ రేటు సరిపోద్దని అమ్ముకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా ఆశ చాలదు మనకి, మీకు ఎవరికైనా అంతే, మానవులమైన అందరికి కూడా మన ఆశకి అంతు లేదు. అయితే ఇది కూడా పదిహేడు పద్దెనిమిది వేలు టూ సిక్స్ ఉంటే బాగుంటుంది. సార్క్ వన్ జీనీ టూ సిక్స్ కూడా ఇవి కూడాను పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు వందలు సూపర్ రియల్ డైలాగ్స్ చేస్తున్నారు. లేదంటే పద్నాలుగు వేలు లోపు జరుగుతుంది. ఇవి కూడాను పదిహేడు పద్దెనిమిది వేలు ఉండాలి వాస్తవంగా అయితే. కానీ ఇవన్నీ ఎట్లా అంటే ఒక టూ ఇయర్స్ పెట్టిద్దో లేకపోతే ఒక నెల పెట్టిద్దో సంవత్సరం పెట్టిద్దో చెప్పలేము రేట్ల గురించి కూడా. ఒక ఆయన కామెంట్ చేస్తున్నాడు, కోకో అంట, కోకో క్వాలిటీ ఎంత జరుగుతుందని అంటున్నాడు. కోకో క్వాలిటీలు మరి గుంటూరులో నేను ఎప్పుడు వినలేదండి. తేజస్విని అంటే విన్నాను, అప్పుడప్పుడు విన్నాను. కానీ తేజస్విని అన్నా తేజ అన్నా ఒకటే అని చెప్పి చాలామంది అన్నారు. యశస్విని యశస్విని అన్నా విత్తనం పేరు, అది సీడ్స్ విత్తనాలు అవి. వాటి పేర్లే మీరు కామెంట్ చేస్తున్నారు. కానీ అది విత్తనం వేసినాక అది ఏ క్వాలిటీ అయింది దాన్ని బట్టి మీరు చెప్పాలి. ఇప్పుడు రవి విత్తనం వేస్తున్నారు, రవి విత్తనాలు వేస్తే అది ఏ క్వాలిటీ అవుతుంది, నాటుకాయ అవుతుంది. ఆ నాటుకాయలో పలానా కాయ పేరు చెప్పాలి, అంతేగాని అక్కడ క్వాలిటీ రవి విత్తనాలు ఎంత పడుతున్నాయి, రవి క్వాలిటీ అంటే అవి ఎవరు తెలియదు అనమాట. విత్తనాల పేర్లు చెప్తే కాయ మీకు దిగిద్దిగా, మీరు ఏసీలో పెడతారు కాబట్టి తెలిసిద్దిగా మీకు ఫలానా కాయ అనేసి యాటికి వచ్చినాక చెప్తారుగా, ఆ పేరు చెప్పండి, మీకు కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వగలను. కానీ ఈ కోకో అని విత్తనాల పేర్లు, యశస్విని అని విత్తనాల పేర్లు చెప్తే ఎట్లా చెప్పలేము. అడిగా చాలామంది యశస్విని అయినా తేజ అయినా ఒకటే, లేదంటే లాలు తేజ అంటారు, అట్లే ఎస్ఎస్వినే అన్నారనమాట. అది కూడాను పదిహేను వేలు నుంచి పదహారు వేలు జరుగుతుంది అనమాట ఎస్ఎస్విని అన్నా కానీ. ఈ కోకో అనే క్వాలిటీ గురించి అయితే వినలేదనమాట. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో టూ జీరో ఫోర్ త్రీ మాత్రం ఈ వారంలో నూట ఇరవై నూట ఇరవై దాకా బెస్ట్ రకాలు జరిగినాయండి. బెస్ట్ సూపర్ డీలక్స్ డీలక్స్ రకాలు. లేదంటే వంద నుంచి నూట ఇరవై మీడియాలు మీడియం బెస్ట్ అయితే వంద రూపాయలు లోపే జరుగుతుంది మార్కెట్, వంద రూపాయలు లోపే తెలపరున్న పిక్కలాగా ఏ ఉన్నా కానీ. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో నూట నలభై ఐదు నూట యాభై రూపాయల వరకు ఈ వారంలో జరిగింది. డీలక్స్లు ఏసీ కొత్తవి ఏసీవి అయితే మాత్రం ఏసీవి అనమాట. కొత్తవి అయితే నూట ఇరవై నుంచి ముప్పై రూపాయల దాకా మార్కెట్లో జరిగాయి, ముప్పై ముప్పై ఐదు బెస్ట్ రకాలు. అవి ఎక్కువ నెమ్ములు తీసుకొస్తున్నారు. మీరు నెమ్ములు తీసుకురావడం వల్ల మార్కెట్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి నెమ్ము ఆరబెట్టుకొని తినండి. ఒక రోజు లేట్ అయినా కానీ ఆరబెట్టుకోండి, మంచిది, బాగుంటుంది. నెమ్ములు తీసుకొచ్చి నెట్ వేసేసరికి నెట్టు ఒకదాని మీద ఒకటి ఉంటాయి కదా, వేడెక్కిపోతాయి అనమాట. వేడెక్కి కాయలు కుళ్ళిపోతాయి, గర్భాలు పోతాయి అనమాట. అందుకని అక్కడ ఒక రోజు ఆరబెట్టుకుని తినండి, ఇబ్బంది ఏం లేదు. ఇవాళ ఉండే రేటు రేపు ఉండిద్ది, ఇవాళ ఒక రేటు ఉందంటే రేపు ఏదో ఒక రకంగా నీకు నీకు దేవుడు రాసి పెట్టుంటే నువ్వు వచ్చేసరికి నీకు నచ్చిన రేటే ఉండిద్ది ఎప్పుడైనా కానీ. అంతేగాని నువ్వు ముందు వెళ్ళిపోతే నీకు ఎక్కువ రేటు పలికేద్దని అది ఏం లేదన్నమాట. చూసి ఆలోచించి ఆరబెట్టుకుని తెచ్చుకోండి. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ కొత్త కూడా నూట ముప్పై దాకా మార్కెట్ జరిగింది, పదమూడు వేలు వేశారు బెస్ట్ రకాలు. ఇంకా ఎక్కువగా కొత్తవి అయితే నెమ్ములు ఉంటే పదివేలు లోపే జరిగింది. డ్రై క్వాలిటీ లేవు కానీ పదివేలు నుంచి పదకొండు పన్నెండు వేలు వేశారు. బెస్ట్ రకాలు డీలక్స్ అయితే పదమూడు వేలు జరిగిందండి. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో మిర్చి కూడా పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది వేలు జరిగింది ఇవాళ మార్కెట్. ఏసీ కాయలు కొత్తవి అయితే కాదు, కొత్తవి కనబడలేదు. కొత్త వచ్చి అన్నారు కానీ తాలుగాయలు వచ్చి అంట ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేశారు నెమ్ములు అని చెప్పారనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే మరి అన్ని క్వాలిటీలు ఉంటాయి కదా, మీకు అప్పటికే లాంగ్ వీడియో అయిపోతుంది అనమాట. అందుకనే లాంగ్ వీడియో చూడరు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మీకు అందరికీ రిప్లై ఇస్తుంటారు. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి తేజ మాత్రం కొత్త వచ్చేసరికి నూట అరవై అరవై రెండు రూపాయలే జరిగింది వారం మొత్తం. రేపు వారంలో కూడా అరవై ఐదు దాకా జరగవచ్చు జరిగితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఏసీ కాయలు కూడా అరవై నుంచి నూట అరవై ఐదు డెబ్బై రూపాయలు చెప్పారు చాలామంది, పదిహేడు వేలు అన్నారు. నేను ఎంక్వైరీ చేశాను, అన్న కామెంట్లు చేస్తున్నారు అన్న పదిహేడు వేలు వేసారంట, నీకు తెలియదు అబద్ధాలు ఆడుతున్నారు అన్నారు అని. అంతే ఎవరో చేసుకుంది చేసుకొని మన మ్యాట్లు ఉన్న వాళ్ళు మనకు తెలియదు ఏంది, నీకు తెలియకపోయినా మాకు తెలియదు అబ్బాయిని చాలామంది ఎగుమతి వాళ్ళు అన్నారు. ఎగుమతి వాళ్ళు నూట అరవై ఐదు రూపాయలే టాప్, పదహారు వేల ఐదు వందలు జరిగింది. అంత మించి అయితే ఏం జరగలేదు. కాకపోతే చెప్తున్నారు రకరకాలుగా. చెప్పుకున్న అబ్బాయి నీకేమైంది, మేము చూస్తున్నాం నువ్వు ఎట్ట చెప్తున్నావు ఏందో మాకు తెలుసులే, వాళ్ళు ఎవరో అనుకుంటూ నువ్వేం బాధపడకో, సరే కామెంట్ చేసి రిప్లై ఇచ్చాను. అలాగే అయితే ఈ మార్కెట్ అనేది అయితే మాత్రం చెప్పాలంటే మన మార్కెట్ యార్డ్కి చైర్మన్ అనేవారు ఒకరు వస్తారు కదా, వారిని ఎంచుకుంటారు. దానికి ఒక నెల పట్టిద్ది. వా అతన్ని ఎంచుకున్నాక అప్పుడు ఆయన కొద్ది రైతుల మీద అవగాహన పెడతారు చైర్మన్ అనేవాళ్ళు ఉన్నప్పుడు. ఇప్పుడు కలెక్టర్ గారి స్వాధీనంలో ఉంది. ఆయన ఏంది ఇక్కడ మార్కెట్ని చూస్తారా, అవతల బయటి ప్రజలు అన్నీ ఆయన మీద ఉంటాయి, ప్రెషర్ ఉండిద్ది ఎక్కువ. కాబట్టి ఈ టెన్షన్కి ఎవరిని ఎవరు సరిగా ఆయన డ్యూటీ ఆయనకు ఉండిద్ది, చాలా ప్రెషర్ ఉండిద్ది. అందుకే పెద్ద పట్టించుకోలేరు. అంతే పెద్దగా పట్టించుకోలేరు. అంటే వస్తున్నారు, చూస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, రూల్స్ అంతా బాగుంది చూసి వెళ్ళిపోదు. అంతేగాని రైతులకి అన్ని ధరలు అన్ని కావాలంటే ఒక చైర్మన్ అనేవారు వస్తే ఆయన ఏంది ఒక మార్కెట్ మీదే ఉండి దాని డిపెండ్స్ ఆ మైండ్ అలా. అందుకు అప్పుడు రైతుల గురించి ఆలోచించి రేట్లు పెరిగితే అప్పుడు మారొచ్చు అంతే. అంతేగాని అయితే ఒకటి మనం ఎవరిని కూడా పార్టీ వాళ్ళు తప్పు పట్టకూడదు, నాయకులు తప్పు పట్టకూడదు, ఎవరిని పట్టకూడదు, తప్పు పట్టకూడదు. అది ఎలా జరగాలి అలా జరిగిద్ది. అంతేగాని మన చేతులు ఏం లేదు. నేను అనుకుంటా రేపు పొద్దున్న మాత్రం అనుకుంటాను, రేపు పొద్దున్న అధ్యాత్మ ఇధ్యాత్మ అనుకుంటాను, ఏది చేయలేము, అది అవ్వదు. అది ఎలా జరగాలి అలా జరిగిద్ది. అంతేగాని మార్కెట్ గురించి అయితే మాత్రం ఏ కొద్దిగా టైం పట్టుద్ది రేటు రావాలని ఏదని కానీ మీకు క్లారిటీ ఇస్తాను. ఇలాగా ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఎవరిని తప్పు పట్టాలనేది వీలైతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, thank you for support me.